బిజీ షెడ్యూల్లో నరేంద్ర మోడీ గారు నిజంగానే అమరావతి సభకు రావడం అనేది చాలా గ్రేట్. ఆయన రావటమే చాలా ధైర్యం. ఎందుకంటే అమరావతి పూర్తి చేయడానికి ఎంతో సహాయం అవసరం. అలాంటిది కేంద్రమే సహాయం చేయాలి కాబట్టి అలాంటి మోడీ గారే సభకు వచ్చి నిజంగా సభలో ఆయన విచిత్రం కాబట్టి తెలుగులో మాట్లాడారు. ఆయన అంతకుముందు తెలుగులో మాట్లాడేవారు, ఇంత స్పష్టంగా అయితే మాట్లాడలేదు. ఇప్పుడైతే చాలా స్పష్టంగా తెలుగులో కూడా పెద్ద పెద్ద కఠినమైన మాటలు కూడా చాలా సింపుల్గా మాట్లా మాట్లాడేశారు ఆయన. ఆయన ఎంత ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నారో మీకు తెలిసింది. ఇప్పుడు ఇది జరుగుతుంది పాకిస్తాన్కి ఇండియాకి యుద్ధం అనేది సిచ్యువేషన్లో ఆయన ఒక సభకు రావడం అనేది, ఒక రాష్ట్ర సభకు రావడం అనేది చాలా గ్రేట్. అమర నాకు తెలిసి రెండు వేల పదిహేడు లేదా పద్దెనిమిది సారీ రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది లోపు అమరావతి పూర్తి చేసి అనుకున్నట్టు ఆరు హామీలు ఎలాగ జరుగుతున్నాయి కాబట్టి ఒక హామీ, అందులో ఒక హామీ ఫ్రీ బస్ అనేది మినహాయించి మిగతా ఐదు హామీలు కూడా పూర్తి చేస్తే క్లారిటీగానే అనుకున్నట్టు అనుకున్నట్టు అమరావతి రెండు వేల ఇరవై ఏడు లేకపోతే ఇరవై ఎనిమిది లోపు పూర్తి చేసి రెండు వేల ఇరవై తొమ్మిదికి ఎలక్షన్కి వెళ్ళారంటే ఎన్డీఏ కూటమి రా మళ్ళీ రావడానికి చాలా అవకాశం ఉంది. నాకు తెలిసి పవన్ కళ్యాణ్ స్పీచ్ కూడా చాలా బాగుంది. లోకేష్ గారి స్పీచ్ అయితే మీకు తెలిసిందే, అదిరిపోయింది నిజంగానే. సభ అయితే సూపర్ హిట్, నిజంగా సభ సూపర్ హిట్. అమరావతి సభ సూపర్ హిట్, ఎక్సలెంట్. ప్రతి ఒక్కరు కూడా ఎలాగా డెవలప్ చేయాలి రాష్ట్రాన్ని, ఎలాగ ముందుకు సాగించాలి, ఎలాగ జాబ్స్ ఇవ్వాలి, ఇదే మాట్లాడారు. కానీ ఎక్కడ కూడా ఒక్క మాట ఎవరిని వ్యతిరేకించడం కానీ ఎక్కడా జరగలేదు. నాకు తెలియ మోడీ గారు కూడా అసలు జగన్ గారిని ఒక్క మాట అనలేదు ఎక్కడ, ఒకే ఒక మాట, ఆ ఒక మాట అంతే, ఇంక ఏమనలేదు. సభ జరిగింది కానీ ఏ పార్టీ నాయకుల్ని ఎవరిని ఒక్క మాట అనలేదు. వాళ్ళు ఏం చేయాలనుకున్నారో ఏం చేద్దాం అనుకున్నారో అది చెప్పారు అంతే. లోకేష్ గారి స్పీచ్ సూపర్ హిట్, పవన్ కళ్యాణ్ గారు అదిరిపోయింది, చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు అయితే తెలుగు చాలా స్పష్టంగా మాట్లాడేశారు. ఆయన చాలా పెద్ద పెద్ద మాటలు కూడా చాలా స్పష్టంగా మాట్లాడేశారు. చాలా గ్రేట్. నాకు తెలిసి కేంద్ర సహాయం చాలా ఉంటుంది, కేంద్ర సహాయం చాలా ఉంటుంది అమరావతికి. ఫ్రీ బస్ అనేది ఎందుకు వద్దనంటే, ఫ్రీ బస్ అనేది తెలంగాణలో మీరు చూసే ఉన్నారు. ఫ్రీ బస్ పెట్టిన తర్వాత ఆటో వాళ్ళు ఎంతోమంది ఇబ్బంది పడ్డారు. మన ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఫ్రీ బస్ అనేది చాలా ప్రమాదకరం. ఎందుకంటే ఆటో తోలుకున్న వాళ్ళు చాలామంది మధ్యతరగతి వాళ్ళు కాదు, దిగువ తరగతి, సరేనా. మధ్యతరగతికి దిగువ తరగతికి చాలా డిఫరెంట్ ఉంది, సరేనా. ఈ ఆటో తోలుకున్న అందరూ మధ్యతరగతి కాదు, అది దిగువ తరగతి, చాలా ఇబ్బంది పడిపోవాలి, సరేనా. అందులోకి ఫ్రీ బస్ పెట్టిన తర్వాత తెలంగాణలో ఎంతమంది ఇబ్బంది పడ్డారో చూసి చంద్రబాబు నాయుడు తెలుసు కాబట్టి ఫ్రీ బస్ అనేది ఇంకా పెట్టలేదు, సరేనా. లేదా ఫ్రీ బస్ పెట్టడం పెద్ద విషయమేం కాదు. ఎందుకు పెట్టలేదు అన్నది ఎందుకే ఈ కారణం చేత ఆటో డ్రైవర్ చాలామంది ఇబ్బంది పడిపోలే. ఆయన ముందు హామీ ఇచ్చారు నిజం. ఎందుకు హామీ ఎందుకు ఇచ్చారంటే అప్పటికి ఇంకా తెలంగాణ ఫ్రీ బస్ పెట్టలేదు. తెలంగాణ ఫ్రీ బస్ పెట్టిన తర్వాత చూసి అక్కడ పరిస్థితులు చూసి అప్పుడు ఇక్కడ మన ఆంధ్రలో పెట్టడం మానేశారు. ఒకవేళ నిజంగా ఫ్రీ బస్సే పెడితే ఎక్కువగా నష్టపోయేది చాలామంది పేదలే, చాలామంది పేదలే. ఎందుకంటే ఆటో డ్రైవర్లు ఎంతోమంది పేదలే, ఆటో మీద బతికే వాళ్ళు, సరే కుటుంబాన్ని పోషించుకునే వాళ్ళు. అలాంటిది ఆటో ఫ్రీ బస్ అనేది పెట్టకూడదు. ఫ్రీ బస్ ఒకటి మినహాయించి మిగతా అన్నీ కూడా సరేనా, మిగతా ఐదు హామీలు కూడా ఎలాగ జరుగుతున్నాయి కాబట్టి సరే, తల్లికి వందనం ఇంక ఇలాంటి ఏదైనా సరే మొత్తం పూర్తి చేస్తే రెండు వేల ఇరవై తొమ్మిదికి ఎలక్షన్కి వెళ్తే ఎన్డీఏ కూటమికి వెళ్ళడానికి చాలా అవకాశం ఉంది నాకు తెలిసి.